ఆ. ఆరా? ఆరు చపాతీలు ఒకే దీంట్లోనా?
Hi guys, welcome to my channel Tirupati tasty foods. ఈ రోజైతే ఒక వెరీ బెస్ట్ వీడియో అయితే మళ్ళా మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా మీ యాత్రికుల కోసం అయితే తీస్తున్నానండి. మరీ మరీ యాత్రికుల కోసం ఎందుకు తీస్తున్నానని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వీడియోలు అయితే ప్రతి ఒక్కరు మాకైతే ఎక్కువ టేస్ట్ ఎక్కడ బాగుంటే ఆ వీడియోలు అయితే చేయమని అడిగారనమాట. అందుకైతే వీడియో అయితే ప్రతి చోట అయితే మీకు ఎక్కడైతే టోకెన్స్ ఇచ్చే కాడ, బస్సు ఎక్కే కాడ, అలా ప్రతి ఒక్క చోట రైల్వే స్టేషన్ కాడ ఆడైతే మీకైతే తీస్తున్నానండి. ప్రతి ఒక్క వీడియో కూడా ఎక్కడ టేస్ట్ ఉంటే అక్కడ మాత్రమే తీస్తున్నానండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. చపాతి, పొరాటా, పూరి, దోశ, గోబీ రైస్, గోబీ మంచూరి అలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. తక్కువలైతే ఉన్నాయండి. టేస్ట్ అయితే మన గుంటూరు స్టైల్ అయితే ఉంటుందంట. ఇక్కడ యాత్రికులు అనేవాళ్ళు ఇడ్లీ గాని ఏదైనా గుంటూరు విజయవాడ స్టైల్ అయితే తింటారండి. అదే రవ్వ ఇడ్లీ అనమాట, అవైతే తింటారండి. అందుకని రవ్వ ఇడ్లీ అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా బాగా అయితే రవ్వ ఇడ్లీ అయితే ఎక్కువగా పోతుందంట ఇక్కడ. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుందండి. మేమైతే టేస్ట్ చేసి అయితే మీకైతే చెప్తున్నాము. అలాగే దీని లొకేషన్, ప్రైజెస్, ఇది ఎన్ని ఇయర్స్ అయింది పెట్టి, అవన్నీ అయితే వాళ్ళని అడిగి కనుక్కుందామండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ అయితే ఒకటి చేయండి. లైక్ చేస్తే నా వీడియో అయితే మరికొందరు షేర్ అవుతుంది షేర్ అవుతుంది ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఏమేమి ఉంటాయి అన్న ఈడ?
మా ఇడ్లీ ఉంటుంది, plain dosa, masala dosa, onion dosa, uttapam, puri, chapati, parotta, fried rice, meals ఉంటుంది. అన్ని ప్యూర్ వెజిటేరియనే ఉంటుంది మా దగ్గర.
Pure vegetarian.
Two forty.
Hotel ఏమైందన్నా?
Hotel Shankar Vilas అమ్మ, గుంటూరు వారి హోటల్ శంకర్ విలాస్.
ఎన్నింటికి ఓపెన్ చేస్తారన్నా?
మార్నింగ్ సిక్స్కి అమ్మ, లెవెన్ థర్టీ వరకు ఉంటుంది నైట్.
లొకేషన్ ఎక్కడ?
విష్ణువాసం బ్యాక్ సైడ్ అమ్మ, టీకే స్ట్రీట్.
ఇడ్లీ అన్నారు కదా, రవ్వ ఇడ్లీ మామూలు ఇడ్లీ?
రవ్వ ఇడ్లీ అమ్మ అమ్మేది.
రవ్వ ఇడ్లీ. ఎన్ని ఇయర్స్ నుంచి ఉందన్నా?
ఇది ఎయిట్ ఇయర్స్ నుంచి ఉందమ్మా. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసాం హోటల్, ఎనిమిది సంవత్సరాలు అయింది.
స్పెషల్ ఏందన్న ఇక్కడ?
స్పెషల్ ఇడ్లీ, రవ్వ ఇడ్లీ.
రవ్వ ఇడ్లీ అంటే ఇక్కడ గుంటూరు వారిది అన్నారు కదా.
అవును, గుంటూరు ఇడ్లీనే ఉంటుంది, మా ఇడ్లీనే ఉంటుంది.
సరే అన్న, యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోండి. Hotel Shankar Vilas, phone number eight one seven nine three four eight zero six one. ఫంక్షన్స్కి క్యాటరింగ్ చేయబడుతుంది, ట్రైన్స్కి బుక్ చేస్తే పార్సల్ ఇవ్వబడుతుంది.
టేస్ట్ బాగుందన్న ఇక్కడ.
కూర్చోగా ఇట్లా కూర్చునే జనం ఉన్నప్పుడు లోపలికి వెళ్తాయమ్మా. పార్సల్ పేపర్ ఎవరా రావాలా? పార్సల్ మీరు ఉన్నాయి, ఇస్తారు ఇస్తారు.
ఎందుకు కూర చూస్తారు?
ఎయిట్ వన్ సెవెన్ నైన్ ఏం చేస్తారంటే ఆర్డర్ బుక్ చేస్తే తెచ్చిస్తారు.
తర్వాత తీయం.
అబ్బాయి నిన్ను
వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తారని వాళ్ళు చూస్తారు వాళ్ళు.
ఆ. ఆరా? ఆరు చపాతీలు ఒకే దీంట్లోనా?
ఆ, చేస్తున్నాం, మీకే చేస్తున్నాం.
యాభై వంద.
అవన్నీ కలిసాబా.